లయన్స్ సేవా తరుణి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో లయన్స్ క్లబ్ సేవా తరుణి మెంబర్ చిదర నీలిమ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్రంలోని స్థానిక లక్ష్మీ సాయి ఫర్టిలైజర్ షాప్ ముందు సేవా తరుణి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంజేఎఫ్ జిల్లా కేబినెట్ మెంబర్ తమ్మెర శారద, సేవా తరుణి అధ్యక్షురాలు తుమ్మూరు శ్రీదేవిరెడ్డి, మెంబర్ రాజసుకన్యలు సంయుక్తంగా మాట్లాడుతూ సేవా తరుణి మెంబర్ నీలిమ పుట్టినరోజు సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమానికి ముందుకు వచ్చినందుకు నీలిమ దంపతులకు అభినందనీయమని తెలుపుతూ నీలిమకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుతూ సేవాతరుణిలో పనిచేస్తున్న వారి యొక్క పుట్టినరోజు, పెళ్లి రోజు వేడుకలకు సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమాలు చేయాలని పిలుపునిస్తూ పేదలకు తమ వంతు సాయం చేయడం ప్రతి ఒక్కరి బాధ్యత అని పేర్కొంటూ రాబోయే రోజుల్లో సేవాతరుణి ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలను నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సేవాతరుణి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో సేవే పరమావధిగా జరుగుతుంది. లయన్స్ ఇంటర్నేషనల్ యొక్క నినాదం we serve. ఇప్పటి మా international president AP Singh lead to serve, serve to lead అని ఆ నినాదంతో ముందుకెళ్తున్నారు. అలాగే ఇప్పటి మా ప్రియతమ గవర్నర్ చంద్రశేఖర్ ఆర్య గారు ఆస్పైర్, అలైన్, అచీవ్ నినాదంతో ముందుకొస్తున్నారు. మరి ఇందులో భాగంగా ఇక్కడ తొర్రూరులో లయన్స్ క్లబ్ ఆఫ్ సేవా తరుణి ఆవిర్భవించి 9 సంవత్సరాలైంది. ఇప్పటి ప్రస్తుతం ప్రెసిడెంట్ కావ్య టైల్స్ ఓనర్ శ్రీదేవి రెడ్డి. అయితే ఆ సందర్భంగా ఆమె మా మెంబర్స్ అందరూ మంచి గొప్ప స్పాన్సరర్స్గా ముందుకు రావడం అనేది ముదావహం. అందులో అయితే మా గ్లోబల్ కాజెస్ అని మాకు ప్రపంచ యావత్తు 8 గ్లోబల్ కాజెస్ ఉంటాయండి. అందులో vision, hunger relief, environment, youth, మరి ఇలా 8 ఉంటాయి. డయాబెటిక్, చైల్డ్ క్యాన్సర్ అవేర్నెస్, ఇలా హ్యూమనిటేరియన్ సర్వీసెస్ ఇలా ఉంటాయి. అందులో భాగంగా ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు ఈరోజు మా మెంబరు నీలిమ రాబోయే ప్రెసిడెంట్, నెక్స్ట్ ఇయర్కి ఈమె ప్రెసిడెంట్ కాబోతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్. ఇందులో మరి ఈ గ్లోబల్ కాజెస్లో హంగర్ రిలీఫ్ కార్యక్రమంలో గత 2 సంవత్సరాల క్రితం మొత్తం సంవత్సరం మొత్తం చేయడం జరిగింది. ఇది ఒక గ్లోబల్ కాజెస్ కాబట్టి ఇది ఒక ముఖ్య కార్యక్రమంగా పెద్ద ఎత్తున కార్యక్రమం జరుపుకున్నందుకు నీలిమ మహేష్ దంపతులకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి నీలిమ పుట్టినరోజుకు మా ఆర్థిక శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు.
తొర్రూరు సేవా తరుణి ప్రెసిడెంట్ శ్రీదేవి రెడ్డినండి. ఈ సంవత్సరం మా క్లబ్ సభ్యులందరూ కూడా వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా మరియు వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళ వంతు సేవా కార్యక్రమాలు మాకు అందిస్తున్నారు. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం పేదవారిని ఆదుకోవడం, ఆపదలో ఉన్న వారికి వీలైనంత వరకు మా సహాయాన్ని అందించడం. ఇదే మా క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం. మాకు సహకరిస్తున్న క్లబ్ సభ్యులకు అలాగే మిగిలిన సహాయాన్ని అందిస్తున్న నాన్ లైన్ మెంబర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఇలానే తోడుగా ఉంటారని మీడియా మిత్రులందరూ కూడా సహకరిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి మాకు స్పాన్సర్ చేస్తున్నది చీదర నీలిమ మహేష్ దంపతులండి. వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈరోజు నీలిమ గారి పుట్టినరోజు సందర్భంగా మా క్లబ్ తరపున తను 20,000 రూపాయల ఖర్చుతోటి ఒక 1000 మందికి సరిపడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. వారికి మా క్లబ్ అందరి తరపున, నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నీలిమ గారి పుట్టినరోజు సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ సేవా తరుణి వారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరం కూడా సేవా దృక్పథంతో ఇందులోకి వచ్చాము. ప్రతి ఒక్కరం వారి జన్మదినం సందర్భంగా మరియు వారి పెళ్లి రోజుల సందర్భంగా ఎవరెవరో స్పాన్సర్ పేదలకు ఏదో ఒక ఆలోచన చేయాలనే ఉద్దేశంతో ఈ సభ్యులందరము ఉమ్మడిగా అందరం కలిసి చేసేటువంటి కార్యక్రమానికి అందరూ విచ్చేసినటువంటి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు నీలిమ గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. విచ్చేసిన మిత్రులందరికీ ధన్యవాదాలు.